చేపల కూర అండి. చేపల కూర అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ చేపల కూర. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉందో, ఇది మంచి కలర్ఫుల్గా, తర్వాత టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. కాబట్టి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు మనం చేపల పులుసునైతే ప్రిపేర్ చేసుకున్నామండి. దానికోసం ఒక పాన్ తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక పావు స్పూన్ వేసుకోండి. చేపల కూరలో ఆవాలు వేసి ఈ విధంగా తాలింపు వేసినట్లయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం మెంతులు కూడా వేసుకోండి. ఒక పది పదిహేను వరకు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువైనా కూడా కర్రీ మీకు చేదు వస్తుంది కాబట్టి ఒక పదిహేను వరకు మెంతులు వేసుకోండి, సరిపోతుంది. ఇట్లా ఆవాలు చిట్టపట అన్న తర్వాత ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకోండి. చేపల పులుసును ఈ పద్ధతిలో మీరు చేసుకున్నట్లయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మీరు ఈ విధంగా ఒకసారి చేసుకొని అయితే చూడండి, ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ టైంలో మనం ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని వేసుకున్నాము. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. చాలా రుచిగా ఉండే చేపల పులుసులో ఇది ఒక రకమైన చేపల పులుసు అండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన చేపల పులుసు. అద్భుతమైన రుచిలో అయితే ఉంటుందండి ఇది. ఇది మీరు కొంచెం అన్నం తిందామని కూర్చున్నా కూడా బోల్ చాలా అన్నం తింటారండి. అందరూ కూడా ఎవరైనా ఇది చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అటువంటి కర్రీ అయితే ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు ఇలా విధంగా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. టమాటో వేసి చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. నేను ఒక పెద్ద టమాటోని తీసుకొని ఈ విధంగా ముక్కలు కోసుకొని ఇలా వేసుకొని దీ టమాటోని కూడా వేయించుకుంటాను. పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటానండి. ఇప్పుడు ఒక మూడు.
నేను ముందు చేప ముక్కల్ని ఒక అరకిలో చేప ముక్కలను తీసుకొని వాటిల్ని ఉప్పు ఒక టేబుల్ స్పూను, కారం ఒక టూ టేబుల్ స్పూను వేసి కలిపి బాగా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. అట్లా పె అలా పెట్టుకోవటం వల్ల ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టు ఉంటుంది. అటువంటి ముక్కల్ని మనం వెంటనే కర్రీ చేసుకొని కూడా వేడి వేడి కర్రీ మనం తినేసినా కూడా చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరైతే ఒక్కసారి అలా చేసుకొని అయితే చూడండి. నేను ఆల్రెడీ ఉప్పు కారం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టిన ముక్కల్ని ఇప్పుడు నేను వేస్తున్నానండి. ధనియాల పౌడర్ కూడా ఈ సమయంలో ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర పౌడరు, చేపల కూరలో జీలకర్ర పౌడర్ కంపల్సరీ వేయాలండి. అది ఒక అర స్పూన్ వేసుకోండి. ధనియాలు జీలకర్ర రెండు వేయించిన పొడులు ఇవి. ధనియాలు ఒక స్పూను, ఒక అర స్పూను జీలకర్ర పొడి ఇలా వేయించుకోండి. ఇప్పుడు మనం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ముక్కలను తీసుకొచ్చి ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ముక్కలు అలా యాడ్ చేసేయండి. మీరు వెంటనే కర్రీ తిన్నారనుకోండి, వేడి వేడి కర్రీ ఉప్పు కారం బాగా పట్టుకొని వేడివేడిగా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం చేపల కూరని మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ తింటే చాలా బాగుంటుంది అంటూ ఉంటాం కదా, అది ఎందుకంటే ఉప్పు కారం బాగా పట్ పట్టుకుంటుందండి వెళ్ళి. ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే వేడిది తినొచ్చు, ఉప్పు కారం కూడా పట్టుకొని ఉంటుంది. ఒకసారి అయితే ఈ పద్ధతి మీరు ట్రై చేసుకోండి. ఇట్లా ముక్కల్ని కొంచెం వేడయ్యేలోపటికి క్లియర్ అయిపోతాయండి ఆ ముక్కలు. ఒకసారి మూత పెట్టి అలా పెడదాము. ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఈ విధంగా పులుసు కొంచెం ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఆ పులుసు వేసుకోండి. కారము ఉప్పు సరిపోలేదనుకోండి అడ్జస్ట్ చేసుకుందాం. ఈ పులుసులో కలిసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ముక్క అయితే మునగాలి, మీకు ముక్క మునిగే వరకు కంపల్సరీ వాటర్ అయితే ఉండాలండి. ఇప్పుడు మీరు కారము ఉప్పు పులుపు అన్నీ చూసుకోండి ఒకసారి. మీకు కారం ఉప్పు మనం ఫ్రిడ్జ్లో వేసి పెట్టాం కాబట్టి ఒక్కసారి మీరు చూసుకోండి, సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరని బాగా క్లీన్ చేసుకొని ఇలా ముక్కలు కోసి వేసేసేయండి. కొత్తిమీరతో ఉడికితే చాలా బాగుంటుంది. నేనైతే కారం ఉప్పు అడ్జస్ట్ చేస్తున్నానండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి, అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, కర్రీ ఈ విధంగా అయితే మనం హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం.
ఉడికిన తర్వాత మనం లో ఫ్లేమ్ చేసేద్దామండి. ఇంకా లో ఫ్లేమ్లో ఉడుకుతుంది. చూసారా, రెడీ అయిపోయింది కర్రీ. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేడి వేడి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేశాను. అద్భుతంగా ఉండే చేపల పులుసు ఈ పద్ధతిలో ఒకసారి అయితే మీరు తప్పకుండా రుచి చూడాల్సిన పద్ధతి. ఏమంటారు? ఈ విధంగా మీరు కూడా అయితే తయారు చేసుకోండి చేపల పులుసుని. చేపల పులుసు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you watching my video. Bye.